Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మదిలో నీవే ప్రియా పార్ట్ 18. అర్ణవ్కి దగ్గరగా వచ్చే కొద్దీ పెరుగుతున్న గుండె వేగాన్ని అదుపులో పెట్టడానికి ట్రై చేస్తూ వచ్చి పక్కన నిలబడుతుంది. తనను గమనించుకోడు అర్ణవ్. సీరియస్గా ఫైల్ చెక్ చేయడంలో మునిగిపోతాడు. కొద్దిసేపటికి చెక్ చేసి సైన్స్ చేసి ఫైల్ ఇవ్వడం కోసం తల ఎత్తి అన్వి వైపు చూస్తాడు. అదే అవకాశంగా తీసుకొని తన చేతిలో రెడీగా పెట్టుకున్న దేవుడు కుంకుమని అర్ణవ్ నుదుటి మీద పెట్టి చెయ్యి అడ్డంగా పెట్టి కళ్ళల్లో పడకుండా చిన్నగా ఊదుతుంది. అనుకోకుండా జరిగిన పరిణామానికి ఏం జరిగిందో అర్థం కాకపోయినా అన్వి నుదుటి మీద ఊదగానే తెలియకుండానే కళ్ళు మూసుకుంటాడు. అర్ణవ్ను అలా చూసి తను తేరుకోకముందే రెండు చేతులతో అర్ణవ్ మొహాన్ని తన చేతిలోకి తీసుకొని గట్టిగా నుదుటి మీద ముద్దు పెట్టి I love you బావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఫైల్ తీసుకొని. కాదు కాదు, పారిపోతుంది. అర్ణవ్ కళ్ళు తెరిస్తే చంపేస్తాడని. ఫాస్ట్గా తన ప్లేస్లోకి వచ్చి భయంతో హద్దులు దాటి కొట్టేసుకుంటున్న గుండె దగ్గర చేయి వేసుకొని గుండె సడిని అదుపు చేయడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే బయట నుండి తన క్యాబిన్కి వెళ్తున్న శేఖర్ చెమటలతో తడిచిపోయి కంగారు పడుతున్న అన్విని చూసి ఏం జరిగిందో అర్థం కాక డైరెక్ట్ తన క్యాబిన్కి వెళ్ళిపోయి అన్వికి కాల్ చేసి కలవమని చెప్తాడు. శేఖర్ కాల్ చేయడంతో మెల్లగా తన కంగారు తగ్గించుకొని వాటర్ తాగి తన క్యాబిన్కి బయలుదేరుతుంది. దారిలో అర్ణవ్ క్యాబిన్ క్రాస్ అవుతుంటే మరలా గుండె వేగం పెరగడంతో బాబోయ్ రాక్షసుడు టెన్షన్తో చచ్చేలా చేస్తున్నాడు అనుకుంటూ ఫాస్ట్గా పరుగున అర్ణవ్ క్యాబిన్ క్రాస్ చేసి శేఖర్ క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఏంటి మామా అంటుంది కంగారుగా వచ్చి. ముందు నువ్వు కూర్చో అంటూ అన్విని కూర్చోబెట్టి వాటర్ ఇస్తాడు. అన్వి మరలా వాటర్ బాటిల్ అంతా తాగేస్తుంది. ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అంటూ అడుగుతాడు. మామ నేను ఒక పని చేశాను అంటుంది శేఖర్ వైపు చూసి. ఏం చేశావు అంటూ అడుగుతాడు ఏం అర్థం కాక. బావకు I love you చెప్పాను అంటుంది కంగారుగా చూస్తూ శేఖర్ వైపు. అన్వి చెప్పిన మాటలు విన్న శేఖర్ షాక్ అయ్యి వాట్ అంటూ గట్టిగా అరుస్తూ లేచి నిలబడతాడు. అన్వి కూడా మౌనంగా లేచి నిలబడుతుంది. కొద్దిసేపటికి తేరుకున్న శేఖర్ ఏంటిరా ఇంత సడన్గా ప్రపోజ్ చేశావు అంటూ అడుగుతాడు. అంటే అంటూ ఎప్పటికైనా నా మనసులో మాట తెలియవలసిందే కదా మామ, అందుకే కష్టమో నష్టమో చెప్పేశాను అంటుంది బిక్కమొహం వేసుకొని. ఇప్పుడిప్పుడే నార్మల్ అవుతున్న వాడి రియాక్షన్ ఏమిటో అంటూ ఇంతకీ వాడు ఏమన్నాడు నీ ప్రపోజల్కి అని అడుగుతాడు. అన్వి ఒక రకంగా నవ్వుతూ అంటే మామ ఏమీ అనలేదు, నేను ప్రపోజ్ చేసి పారిపోయి బయటికి వచ్చేసాను అంటుంది. శేఖర్ కొట్టేలా చూస్తాడు. మామ అంటుంది గారంగా. లేకపోతే ఏంటిరా ఇప్పుడు వాడి పరిస్థితి ఏమిటో అంటూ సీసీ ఫుటేజ్ ఆన్ చేస్తాడు అర్ణవ్ క్యాబిన్ది. అన్వి వెళ్ళిన తర్వాత తేరుకున్న అర్ణవ్ జరిగిందంతా గుర్తుకు వచ్చి కోపంగా తన నుదుటి మీద అన్వి ముద్దు పెట్టిన చోట రుద్దుకుంటాడు.
అమృత గుర్తుకు రావడంతో అన్వి I love you చెప్పడం నచ్చక కోపంగా తన ముందు ఉన్నవన్నీ విసిరికొట్టి రూమంతా చిందరవందర చేసేస్తాడు. అప్పుడే ఫుటేజ్లో అదంతా చూస్తున్న శేఖర్, అన్వి బాధగా మౌనంగా ఉండిపోతారు. కొద్దిసేపటికి విసురుగా అన్వి మొబైల్కి కాల్ చేస్తాడు అర్ణవ్. చేతిలో ఉన్న తన మొబైల్ రింగ్ అవడంతో ఉలిక్కిపడి దాని వైపు చూసి అర్ణవ్ కాల్ చేస్తూ ఉండడంతో ఫుటేజ్ని మొబైల్ని మార్చి మార్చి చూస్తుంది భయంగా. శేఖర్కి అర్థమై వాడేనా అంటూ అడుగుతాడు. హా అంటుంది అన్వి. లిఫ్ట్ చేయి అంటాడు. హలో అంటుంది అన్వి వణుకుతున్న గొంతుతో. కమ్ టు my cabin అనేసి విసురుగా కాల్ కట్ చేస్తాడు. వెళ్తున్నా మామ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అన్వి. ఏం జరుగుతుందో అన్న భయంతో ఫుటేజ్ చూస్తూనే ఉంటాడు శేఖర్. భయంగానే అర్ణవ్ క్యాబిన్లోకి అడుగు పెడుతుంది. తన లోపలికి రావడం ఆలస్యం లాగిపెట్టి చంప మీద కొడతాడు అర్ణవ్. అన్వి ఆ బాధకి ఏడుస్తూ తలదించుకుంటుంది. శేఖర్ ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి మరలా కొడుకు కోపానికి బలయ్యి ఇప్పుడిప్పుడే వాళ్ళతో దగ్గర అవుతున్న కొడుకుని దూరం చేసి తన భార్య గుండెల్లో చిచ్చు పెట్టడం ఇష్టం లేక నిస్సహాయంగా తన క్యాబిన్లోనే ఉండిపోతాడు. అన్వి బాధని ఇకపై చూడలేక ఫుటేజ్ కూడా క్లోజ్ చేస్తాడు. అర్ణవ్ క్యాబిన్. ఎంత ధైర్యం ఉంటే నన్ను టచ్ చేస్తావు? నాకు ప్రపోజ్ చేయడానికి ఎన్ని గట్స్ నీకు అంటూ గోడకు అదిం పెడతాడు అర్ణవ్. కళ్ళు గట్టిగా మూసుకొని కన్నీరు కారుస్తూ మౌనంగా ఉంటుంది నొప్పిని భరిస్తూ అన్వి. తను ఏం చేసినా అన్వి మౌనంగా భరిస్తూ ఉండడంతో తనకే చిరాకు వచ్చి విసుగ్గా గెట్ లాస్ట్ అంటూ అరుస్తాడు గట్టిగా ఇంకా విసుగ్గా. అన్వి కళ్ళు తుడుచుకొని విండో వైపు తిరిగి అసహనంగా నిలబడి ఉన్న అర్ణవ్ దగ్గరికి వెళ్ళి భుజం మీద తట్టి పిలుస్తుంది. అర్ణవ్ చిరాగ్గా వెనక్కి తిరుగుతాడు. అర్ణవ్ బుగ్గలు వత్తి పెట్టి నోరు తెరిపించి తన చేతిలో ఉన్న కొబ్బరి ముక్క అర్ణవ్ కళ్ళకు తానే అద్ది నోట్లో పెట్టి, ఇందా కుంకుమ పెట్టాను కానీ ప్రసాదం పెట్టడం మర్చిపోయాను అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది మౌనంగా. అర్ణవ్ ఫుల్ షాక్ అవుతాడు అన్వి చేసిన పనికి. తన చేత దెబ్బలు తిని కూడా తనకు ప్రసాదం పెట్టి వెళ్ళిన అన్విని అలానే ఫ్రీజ్ అయి చూస్తుండిపోతాడు అర్ణవ్. మౌనంగా తన ప్లేస్కి వెళ్ళి ఏడుస్తూ చెంప మీద దెబ్బలు చూసుకొని జెల్ అప్లై చేసుకొని వర్క్లో పడిపోతుంది అన్వి. అంతా ఫుటేజ్లో నుండి చూసిన అర్ణవ్ ఎందుకు ఇదంతా అన్వి అనుకుంటాడు తెలియని బాధతో. తర్వాత రోజు ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండగా ఉమ కాల్ చేస్తుంది అన్వికి. అప్పటికే అందరూ లంచ్కి వెళ్ళిపోవడంతో ఉమ నుండి కాల్ చూసి స్పీకర్ ఆన్ చేసి వర్క్ చేసుకుంటూ హాయ్ అత్తయ్య అంటుంది చిరునవ్వుతో. హాయ్ అన్వి, ఎలా ఉన్నావురా అంటుంది ఉమ ఎంతో అభిమానంగా. అప్పుడే పని మీద అన్వి దగ్గరికి వచ్చిన అర్ణవ్ తన తల్లి గొంతు విని అన్వి వెనకాల అలానే నిలబడిపోతాడు. ఏదో నీ కొడుకు దయవల్ల అలా అలా ఉన్నాలే అత్త అంటుంది చిన్నగా నవ్వి. సారీ తల్లి, నిన్న వాడిని కొట్టాడంట కదా, మీ మామయ్య చెప్పారు. వాడు ఏమన్నా కూడా మనసులో పెట్టుకుని బాధపడకరా, నువ్వు కూడా మాకు దూరమైతే నేను తట్టుకోలేను అంటుంది ఉమ బాధగా. అత్తయ్య ఇప్పుడు ఎందుకు అంతలా బాధపడుతున్నావు? బావ నా ఊపిరత్త, తనే నా ప్రపంచం. తను నన్ను తిట్టినా కొట్టినా ఆఖరికి చంపేసినా తన చేతుల్లో ఆఖరి శ్వాస విడవడం ఆనందమే నాకు.
కానీ బావ బాధపడితే మాత్రం నాకు ఊపిరి ఆడదు. అందుకే తను ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అనే కోరుకుంటాను. నువ్వు ఎక్కువగా ఆలోచించుకో అంటుంది. ఉమ మనసు తేలిక పడుతుంది అన్వి మాటలకి. ఒకసారి ఇంటికి రావే అంటుంది. మా తల్లి, ఎంత చల్లగా అడిగావు. బావతో కోటింగ్ తీసుకుని ఒక్కరోజు కూడా కాలేదు. ఇప్పుడు మరలా మీ ఇంటికి వచ్చి మీ పుత్రరత్నంతో చావు దెబ్బలు నేను తినలేను రాజమాత, నన్ను వదిలేయండి అంటుంది అన్వి. సరేలే, నిన్ను ఇబ్బంది పెట్టనులే, నువ్వు బాధపడితే మరలా నేనే బాధపడాలి అని చెప్పి జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేస్తుంది ఉమ. అప్పటి వరకు అన్వి వెనకే ఉండి తల్లికి అన్వికి జరిగిన సంభాషణ మొత్తం విన్న అర్ణవ్ శబ్దం కాకుండా తను వచ్చినట్లు కూడా తెలియకుండా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఉమతో మాట్లాడిన తర్వాత అన్వి బాక్స్ తీసుకొని క్యాంటీన్కి వెళ్ళిపోతుంది లంచ్ చేయడానికి. క్యాబిన్లోకి వెళ్ళిన అర్ణవ్ చైర్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అన్వి ప్రేమలో నాకు ఊపిరి కూడా ఆడటం లేదేమిటి అనుకుంటాడు. ఆఫీస్ అయిపోయి ఇంటికి రాగానే అలసిపోయి కాసేపు బెడ్ మీద వాలిపోతుంది అన్వి. కొంచెంసేపు లేచి రైస్ వండుకొని కర్రీ చేసుకుంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీసి అక్కడ శేఖర్ ఉండడంతో షాక్తో మామ అంటుంది అన్వి. హా నేనే, లోపలికి రానివ్వవా ఏంటి అంటాడు నవ్వుతూ. అంత లేదులే మామ రా అంటూ నవ్వుతూ లోపలికి తీసుకువెళ్తుంది. కూర్చో మామ ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తుంది. శేఖర్ ఒకసారి ఇల్లంతా స్కాన్ చేసినట్లుగా చూస్తాడు. అంతా తన కొడుకు అభిరుచికి తగినట్లుగా ఉండడంతో మౌనంగా ఒక నిట్టూర్పు విడుస్తాడు. ఇంతలో కాఫీ తీసుకుని వస్తుంది అన్వి. శేఖర్ కాఫీ తాగుతూ ఏం చేస్తున్నావురా నేను వచ్చే ముందు అంటూ అడుగుతాడు. ఇప్పుడే కుకింగ్ అయిపోయింది మామ, హాల్లోకి రాబోతున్నాను. ఇంతలో నువ్వే కాలింగ్ బెల్ ప్రెస్ చేసి పిలిచావు అంటుంది నవ్వుతూ. నువ్వు ఫ్లాట్ తీసుకున్నాక ఇంతవరకు రాలేదు, ఇదే మొదటిసారి రావడం. మరి నీ ఫ్లాట్ చూపించవా? నా ఫ్లాట్కి అంత భాగ్యమా మామ, రండి చూపిస్తాను అంటూ హాల్, కిచెన్, ఒక బెడ్రూమ్ అంతా తిప్పి చూపిస్తుంది. ఇంట్లో ఏ మూల చూసినా కొడుకు అభిరుచికి ప్రతిబింబంలా కనిపిస్తుంటే అలానే ఆశ్చర్యపోతాడు శేఖర్. మరో బెడ్రూమ్ వైపు తీసుకువెళ్లకుండా హాల్లోకి వెళ్తున్న అన్విని పిలిచి అన్నీ చూపించావు, మరి ఈ బెడ్రూమ్ చూపించలేదు అంటాడు. అన్వి ఒకసారి తన బెడ్రూమ్ వైపు చూసి అందులో అన్ని బావ ఫొటోస్ ఉన్నాయి, ఎంత నేను ప్రేమిస్తున్నానని వీళ్ళకి తెలిసినా అలా చూడటం బాగుంటదేమో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు ఇలానే ఆలోచిస్తూ నిలబడు, నేను ఈలోగా ఆ రూమ్ చూసి వస్తాను అంటూ అటుగా నడుస్తాడు శేఖర్. అన్వి తేరుకుని మామ వద్దు అని రెండు అడుగులు వేసే లోపలే శేఖర్ ఆ రూమ్ డోర్ తెరవడం, షాక్తో ఫ్రీజ్ అయిపోవడం జరిగిపోతుంది. అనుకున్నదంతా అయింది అంటూ మౌనంగా చిన్నగా తల కొట్టుకుంటూ శేఖర్ వెనక నిలబడుతుంది అన్వి. షాక్ నుండి తేరుకున్న శేఖర్ మెల్లగా రూమ్లోకి అడుగు పెడతాడు. అతనికి షాక్ కలిగించిన విషయం రూమ్ గోడల నిండా ఎక్కడా కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా చిరునవ్వులు చిందిస్తున్న అర్ణవ్ ఫొటోస్ ఉండడమే. ఒక్కొక్క ఫోటో చూస్తూ నడుస్తూ ఉంటాడు శేఖర్. అర్ణవ్ చిరునవ్వులు చిందిస్తున్న ఇంత అందమైన ఫొటోస్ తన దగ్గర కూడా లేవు అనిపించింది అతనికి.
ప్రతి ఫోటో ఎంతో అందంగా ఉంది. అన్నీ చూశాక శేఖర్ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఎక్కడన్నా గోడ కనిపిస్తుందేమో అని చూస్తాడు. ఎక్కడా కొద్దిగా కూడా గోడ కనిపించకపోవడంతో వెనక్కి తిరిగి అన్వి వైపు చూస్తాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని. అన్వి తలదించుకుంటుంది. అంటే మామ, ఇది నా పర్సనల్ బెడ్రూమ్ అందుకే అంటూ ఇక చెప్పలేక ఆగిపోతుంది. దగ్గరికి వెళ్ళి తన తల నిమిరి హాల్లోకి నడుస్తాడు. అన్వి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని శేఖర్ని అనుసరిస్తుంది. సోఫాలో కూర్చున్న శేఖర్ మౌనంగా ఉంటాడు. నేను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? నిన్ను మరీ బాధ పెడుతున్నాడు కదా నా కొడుకు. అందుకే నిన్ను బాధ పెట్టలేక వాడిని వదిలి జాబ్ రిజైన్ చేయమని చెప్పేద్దాం అనుకున్నాను అంటాడు అన్వి వైపు చూస్తూ. కానీ ఇక్కడికి వచ్చాకనే అర్థమైంది నువ్వు వాడిని మర్చిపోవడం ఈ జన్మలో జరగదని. ఇంత ప్రేమను ఉంచుకొని అంతగా ఎడబాటును ఎలా తట్టుకుంటున్నావురా అంటాడు బాధగా అన్వి తల నిమురుతూ. మామ అంటూ శేఖర్ని హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది అన్వి, తన మనసులో వ్యధ అంతా గుర్తుకురాగా. ఇంత పిచ్చి ప్రేమ ఉన్నదానివి వాడిని మీ అక్కని ఎలా ఒకటి చేశావురా? ఆ నరకాన్ని ఎలా భరించావు? ప్రేమ నాకు మాత్రమే ఉంది మామ, కానీ అటువైపు ఇద్దరికీ ఉంది. నా స్వార్థం కోసం ప్రేమించుకున్న వాళ్ళని విడగొట్టలేను, అందుకే నేనే దూరం అయిపోయాను అంటూ ఏడుస్తుంది. అన్వి ప్రేమ కిషోర్ మాటల్లో విన్నాడు. అన్వి ఓర్పులో చూశాడు. కానీ ఈరోజు మొదటిసారిగా అన్వి మనసులో తన కొడుకు మీద పెంచుకున్న ఎల్లలేని ప్రేమను చూశాడు. అయినా ఏమీ చేయలేని నిస్సహాయత అతని కంట్లో తడిని చేర్చగా ఆమె తల నిమురుతూ ఉండిపోతాడు. చాలాసేపటికి కానీ ఇద్దరు తేరుకోరు. నేను ఇక వెళ్తానురా అంటాడు శేఖర్. డిన్నర్ చేసి వెళ్ళు మామ అంటూ తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది. అన్వి భోజనం పెడుతుంది శేఖర్కి ప్లేట్లో. నాకు సహించడం లేదురా, నేను తినలేను. అలాగే నీ విషయంలో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు చెప్పలేని దిగులుతో. ఆ మాటకు అన్వికి ఏడుపు వచ్చినా తమాయించుకొని కళ్ళు తుడుచుకుంటుంది. నా గురించి దిగులు పడకు మామ, ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది. కానీ ఏం జరిగినా ఆఖరికి బావ నన్ను చంపేసినా కానీ బావని మాత్రం వదిలి వెళ్ళలేను. అసలు బావని చూడకుండా నేను ఉండలేను మామ. దయచేసి నన్ను అక్కడ రిజైన్ చేయమని మాత్రం చెప్పకు అంటుంది కళ్ళల్లో నీళ్లు జలజల జాలువారుతుండగా. అన్వి కళ్ళు తుడుస్తాడు శేఖర్. తిను మామ అంటే నాకు వద్దురా అంటాడు. అన్వి తనే ముద్ద కలిపి నోటి దగ్గర పెడుతుంది. అన్వి వైపు ఒకసారి చూసి మౌనంగా నోరు తెరుస్తాడు శేఖర్. అన్వి ఇక వరుసగా ముద్దలు కలుపుతూ శేఖర్కి ప్రేమగా అంతా తినిపించేస్తుంది. తర్వాత తను కూడా తినేదాకా వదిలిపెట్టడు శేఖర్. మరలా తను వెళ్ళిపోతే అన్వి ఎక్కడ తినటం మానివేస్తుందో అని భయంతో కొద్దిసేపటి తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత అప్పటిదాకా అణిచిన బాధ అంతా వెల్లువలా బయటికి రావడంతో గట్టిగా ఏడ్చేస్తుంది అన్వి సోఫాలో కూర్చుని. అందుకే అంతలా ఎవరిని ప్రేమించకూడదు, వాళ్ళు దూరం అయితే ఆ బాధ నరక బాధను మించిపోతుంది అనుకుంటుంది.
అలా అర్ణవ్ గురించి ఆలోచిస్తూ అక్కడే నిద్రపోతుంది అన్వి. అర్ణవ్ కారు దిగి కాల్ వస్తే మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. అప్పుడే వచ్చిన అన్వి కూడా ముందు వెళ్తున్న అర్ణవ్ని చూసి ఆనందంగా తన వెనక వస్తూ ఉంటుంది. ఇంతలో సార్ సార్ అన్న పిలుపుకి అర్ణవ్ కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతాడు. తనతో పాటుగా అన్వి కూడా వెనక వస్తున్న అన్వి వైపు ఒకసారి చూసి సార్ అని పిలిచిన వ్యక్తి వైపు చూస్తాడు. ఆ అమ్మాయి రెడ్ రోజెస్ బొకే తీసుకుని అర్ణవ్ ముందుకు వస్తుంది. అన్వి మామూలుగా అర్ణవ్ని దాటి 2 అడుగులు వేసిందో లేదో అన్వి అడుగులు షాక్తో ఆగిపోతాయి. ఆ అమ్మాయి I love you అంటూ ఆ రెడ్ రోజెస్ బంచ్ అర్ణవ్ ముందుకు పెడుతుంది తీసుకోమని. ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీని పెంచండి. ప్లేలిస్ట్లో ఈ స్టోరీస్ వరుసగా యాడ్ చేసి పెట్టాను.